Hi friends, welcome back to my channel. ఈరోజు ఎంతో సింపుల్గా చేసుకునే చందమామ బిస్కెట్ చేస్తున్నానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఓన్లీ మైదా పిండి ఉంటే చాలు. ముందుగా ఒక బౌల్లోకి 1 కప్పు మైదా పిండి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి తగినంత సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా వాము, ఇలా వాము కూడా వేసుకుని ఇప్పుడు ఇందులోకి కొద్దిగా షుగర్ వేసుకోవాలి. పిండి సాఫ్ట్గా కలుపుకోవడానికి బాగుంటుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. అలాగే కొద్దిగా ఆయిల్ వేసుకుని పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని గట్టిగా కలుపుకోవాలండి. బాగా ముద్దలా కలుపుకోకూడదు. బిస్కెట్స్కి గట్టిగా కలుపుకుంటే కట్ చేసుకోవడానికి బాగుంటుంది. ఇలా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఇలా ఈ విధంగా కలిపిన తర్వాత పిండి పైన ఒక క్లాత్ కానీ లేదంటే ఒక మూత కానీ వేసేసి ఒక పావు గంట సేపు పక్కన పెట్టుకోవాలి. పావు గంట సేపు పక్కన పెట్టుకుంటే పిండి నాని, షుగర్ వేసాం కదండి, పిండి నానుతుంది, బాగా సాఫ్ట్గా అవుతుంది. ఇప్పుడు నేను పావు గంట తర్వాత చూడండి ఈ విధంగా అయితే రెడీ అయ్యింది పిండి. ఇప్పుడు ఈ పిండిని మరొకసారి బాగా కలుపుకొని 2 పార్ట్స్గా తీసుకోవాలి. ఇలా ఈ విధంగా తీసుకుని బాగా కలుపుకొని ఇలా చూడండి ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని లేదంటే చపాతీ ప్లేట్ తీసుకుని దీనిపైన కొద్దిగా పొడిపిండి చల్లుకుని చపాతీలాగా ఒత్తుకోవాలండి. చూడండి ఈ విధంగా మరీ మందంగా కాకుండా పలచగా కాకుండా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా చపాతీని అయితే రెడీ చేసుకోవాలి. చూడండి ఈ విధంగా అయితే రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఏదైనా చిన్న కటర్ కానీ లేదంటే డ్రింక్ బాటిల్ మూత కానీ తీసుకుని ఇలా చందమామ బిస్కెట్స్ కింద వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కట్ చేయండి. చూడండి ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా బిస్కెట్స్ అన్నీ ఈ విధంగా కట్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
చూడండి, ఈ విధంగా రెడీ అయిన తర్వాత ఇంకొక చపాతీ కూడా చేసి ఈ చపాతీని కూడా ఇలా బిస్కెట్స్గా కట్ చేసుకుంటున్నాను నేను. ఇలా అన్నీ రెడీ అయిన తర్వాత మిగతా పిండిని కూడా మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుని మళ్ళీ బిస్కెట్స్ కింద ఈ పిండిని కూడా కట్ చేసేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా అయితే రెడీ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్క బిస్కెట్ని ఆయిల్లో వేసుకోవాలి. ఇలా అన్ని బిస్కెట్స్ని నేనైతే 2 వాయిల కింద బిస్కెట్స్ని ఫ్రై చేసుకున్నానండి. ఇలా వేయించుకున్నాను. చూడండి, ఈ విధంగా అయితే బిస్కెట్స్ని రెడీ చేసుకోవాలి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఓన్లీ మైదా పిండి ఉంటే చాలండి, చాలా సింపుల్గా బిస్కెట్స్ అనేవి రెడీ అయిపోతాయి. చూడండి, నేనైతే ఒక వాయి తీసాను, ఇంకొక వాయి కూడా ఇలా రెడీ చేసేసుకుంటున్నాను. లైట్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుందండి. మరీ ఎక్కువ వేగితే బిస్కెట్స్ మరీ కలర్ మారిపోతాయి. ఈ విధంగా ఉన్నప్పుడే తీసేసుకుని ఒక ప్లేట్లో వేసుకోవాలి. చూడండి, ఆయిల్ కూడా పీల్చకుండా చాలా క్రిస్పీగా అయితే వచ్చినాయి బిస్కెట్స్. ఈ బిస్కెట్స్ అన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. చూడండి, చాలా ఇష్టంగా తింటారు పిల్లలైతేని. ఈవినింగ్ స్నాక్స్ కింద పిల్లలకి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. చూడండి, చాలా క్రిస్పీగా కూడా వచ్చినాయి. చూసారా, చాలా బాగున్నాయండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
ఈ బిస్కెట్స్ని ఇంకొంచెం స్పైసీగా చేసుకోవాలంటే కొంచెం బిస్కెట్స్ తీసుకుని ఒక బౌల్లో వేసుకుని కొద్దిగా కారం వేసుకుని, మీ దగ్గర చాట్ మసాలా కూడా ఉంటే అది కూడా వేసుకుని ఇలా బాగా మిక్స్ చేసుకుని.
ఈ విధంగా పిల్లలకు పెట్టారంటే స్పైసీగా చాలా బాగుంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.